Hi friends, welcome to S L V Crazy Vlogs. Hi friends, లైవ్ని like చేయండి ఫ్రెండ్స్. మొత్తం నీకే ఉంది. అబ్బా అబ్బా అబ్బబ్బా అబ్బా అబ్బబ్బా.
అబ్బా.
Hi friends, welcome to S L V Crazy Vlogs. లైవ్ని like చేయండి. కడగాల నాన్న.
Hi friends, welcome to S L V Crazy Vlogs. లైవ్ని like చేయండి. Please support my channel.
లైవ్కి రారా ఎవరు? ఆడ పెట్టే, లోపల పెట్టే వేలు.
అవునా వేలు?
ఏడ ఏడ ముందర పెట్టు.
నమ్మకం లేదు వేలు పైన.
ఆ వేలు పైన ఉంటాది. నన్ను కూడా ఇంట్లో అంటానులా.
ఎంతమంది ఉన్నారు?
ఎవరు కూడా లేరు. ఏమైపోయినా అందరూ వలసపోయినట్టున్నారు. నువ్వు పో, మన తల ఆరదు, కటింగ్ చేసుకోరా పో.
ఇప్పుడే వేసుకుంటాను హోంవర్క్ రాసిపోతాను.
హోంవర్క్ రాస్తే కుదరదు. ఏ రోజు లెసన్ ఆ రోజు లర్న్ చేసేసి
మా అదే మా హోంవర్క్ లర్నింగ్ కూడా ఇచ్చినారు. డైరెక్ట్ పేరెంట్స్ సిగ్నేచర్ చేసుకొని రమ్మన్నారు.
అవి చే నువ్వు అది చేయించుకుంటావులే, నువ్వు చదివినా చదవకపోయినా. ఏమే అర్థమవుతానయా లెసన్స్? అర్థమవుతున్నాయా?
కానీ ఏదో తక్కువ ఉన్నారు.
టఫ్గానా? అప్పుడే టఫ్ ఒక రోజుకే.
ఆ రోజుకి
ఎప్పుడు లెసన్ అప్పుడు కంప్లీట్ చేస్తే నీకు టఫ్ అనిపించదు.
వన్ మెంబర్ ఉన్నారు.
ఆ మెంబరు లైక్ చేయాల, ఉండేదేమో ఉండారు. ఇంకా తినే నాకొద్దు.
ఏమున్నారు
నువ్వు కట్ చేసిండేది అట్లే ఉండాలి. లైవ్ను లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్లో అలా వద్దు వద్దు వద్దు, నాకు వద్దు నాకు వద్దు అన్నాడు.
ఏందే
నేను ఎత్తుకొని పోవాలని రా అన్నాడు.
మళ్ళా?
మళ్ళీ మెట్ట మెట్ట కారు పెట్టుకున్నాను.
హాయ్ మధు, ఏం చేస్తాండవు? ఏడికి పోయినావు ఇంతసేపు?
కరిమల
వలస పోతివా? టఫ్గా ఉందంట.
వలసపోతిని అరిసిపోతిని.
చేశాను ఫ్రెండ్స్. ఏం చేసావు ఫ్రెండ్?
నిద్రపోతే నువ్వు నిద్రపోయినావా?
మమ్మీ నా మమ్మీ నాకు ప్యాడ్ ఇచ్చేస్తావా?
లైక్ చేయి కరిమధు. ఏం పేడ ఏం పేడ అది? నువ్వు కథలంతా పడద్దు. ఎన్ని ఎన్ని రకాల ప్యాడ్లు వాడతావు? అది నీకు ఒక రోజు కూడా ఉండదు.
ఫ్రెండ్స్ ఇది చూడండి, సౌండ్ వస్తుంది. ఒకసారి మీరు జరుపుకోండి.
ఆ ఫ్యాన్ గాలికి కనప
కవర్ తీస్తాను, కవర్ తీస్తాను, బాగా వస్తుంది. సపోర్ట్ లేదు దానికన్నా అలా వస్తుంది.
ఒక రోజుకే మొహము ఎట్లయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అది పని చేయదు. ఇప్పుడు నిన్ను కొడతాను, నాకు తెలుసు, I know.
You know నా mummy, I also know.
Fever తగ్గేదా friends? తగ్గేదా friends? ఏంది కర్రీమధు, మీ అమ్మాయి ఆడికి వెళ్ళిపోయిందే, టుగెదర్ పెట్టింటే రాలేదే. నాన్న పోతాదిరా, ఇంకొదిలే ఇంకొదిలే, దాని జోలికి పోద్దు, ఉడుకు కల్లాడతా. పో పో పో.
Hi friends,
Bye friends,
నేను హోంవర్క్ రాసుకోండి ఫ్రెండ్స్.
రాసుకో ఫ్రెండ్, మాకు కావాల్సింది కూడా అదే ఫ్రెండ్స్. అలా వస్తున్నాడు. టఫ్గా ఉందంట ఫ్రెండ్స్ సిక్స్త్ క్లాస్కే. ఇంకా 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 హయ్యర్ క్లాసులకు ఇంకా హయ్యర్ క్లాసులకు పోతే గొర్రెల కాడికి గొర్రెల కాడికి గొర్రెల గుర్రాలు ఎప్పుడు పట్టింది మధు మీ అమ్మ?
గొర్రెల కాడి
గుర్రాలు గాడిదలు.
పందులు.
హ్యాండ్ రైటింగ్ నీట్గా రాకపోతే మీ తాత ఫోన్ చేసి రెండు గాజులు ఇచ్చేయమ్మా, నా కూతురికి ఏం పెట్టలా నేను అని చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చదివే వాళ్ళు ఉన్నారా ఫ్రెండ్స్? ఇది రికార్డు. ఎంతసేపు అమ్మ ఒళ్ళో కూర్చో ఉండాల.
Yes friends,
ఏంది ఫ్రెండ్స్ హ్యాండ్ రైటింగ్ నీట్గా రాయి ఫ్రెండ్స్.
చిన్నప్పుడు ఎవరు కట్టుకోవాలి మనం కొట్టావు?
ఎవరు కడుపులో పుట్టినవరా నాయనా స్వామి. ఏంది మా ఏందిలే మధు, మీ తాత ఫోన్ చేసి కట్టప్ప నా కూతురికి రెండు గాజులు ఇచ్చేయమ్మా అని ఏడ్చినాడు.
తిక్కల భాష.
అదే చెప్తాండ. ఇప్పుడు డీప్గా అమ్మ డాడీ కూతురు ఇద్దరు డీప్గా మాట్లాడుతాండారు గ్రూప్లో. అదే ఏడుపు. కు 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 కొమ్మ కొమ్మ కూసే పోదు.
C C C C C.
Hand writing బాగలేదు, దెబ్బలు తింటావు కన్ఫాము. ఒక లెటర్ పోయినా మళ్ళీ రాస్తావు. అవన్నీ ఎందుకు తీస్తాండవు?
ఏం లేదు.
అటంతా ఎందుకు చేస్తాండవురా? షన్ను లాఫింగా ఎందుకో? వైరా Shannu, you are laughing. Siru bad habit, అది బ్యాడ్ హ్యాబిట్.
ఎందుక
ఎవరు నువ్వు సింగా? నువ్వు సింగ్ ఏంది మధు?
పాట పాడకి నవ్వుతుందంట.
నువ్వు సింగ్ సాంగ్ నేనే పాడినా? ఎవరో మీ నాయన వచ్చి పాడినాడా?
దానికి వచ్చి నవ్వుతుందని మాంటుంది. అవునంటే థమ్స్అప్ థమ్స్అప్ తీసుకో.
అవునంటే థమ్స్అప్ అంట కొట్టు. లైక్ యాడ యాడ్ అవ్వలే కదా మధు, నువ్వు లైక్ కొట్టింటే.
మా
ఈ జనాలంతా ఏమైపోయినారో, యూట్యూబ్లోనే ఉంటారు కానీ ఒకరు లైవ్కి రావడం. ఏం సబ్జెక్ట్ అది? ఏం వంట చేసావు మధు?
ధనలక్ష్మి అంటే లేదు, జ్వరం తగ్గిందే.
జ్వరం తగ్గింది టెక్నీషియన్ తగ్గిందంటే మళ్ళీ సాయంత్రం బస్సులో వస్తుంటే
ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు వస్తావా అనింది.
ఉమ్,
వస్తానంటే
ఉమ్. ఎందుకు అడిగినావు అని అడిగేదే.
ఇంకేం నువ్వే చెప్పినావు జ్వరం వచ్చింది
సరే రేపు వస్తావా అని ఎందుకు అడిగినారు అని అడిగింటాను.
అంటే వాళ్ళకి ఉంటుంది కదమ్మా, అంటే క్యాల్కులేట్ అంటే అదే వాళ్ళు వస్తారా రారా వాళ్ళు వెయిట్ చేయాలి.
ఆ, సర్క్యులర్. ఆ, ఎందుకు రారు?
ఈరోజు అదే మ్యూట్లో పెట్టారు కదా.
అదే నేను చెప్తాను, లైకులు కొట్టండి అని.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్కి కొట్టండి,
బెల్లు కొట్టండి,
డింగ్ అని.
అది కూడా డింగ్ అని, డింగ్ అని. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏందో చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయడం లేదు. Please support my channel. ఎక్కడికి వెళ్ళిపోయినారు జనాలందరూ? దగ్గర దగ్గర ఎన్ని కోట్లు అబ్బా? మూడు వేల కోట్లు. ఎంతమంది జనాలు ఉన్నారు? మినిమం కనీసం ఒక వంద మంది సపోర్ట్ చేయకూడదా? హా, హా, హా.
ఇప్పుడు ఇప్పుడు మదక్క కనబడితే ఓకే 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 ఎంత మనం చెప్పింది
ఆ ఫ్యాన్ ఆఫ్ చేయనన్నా, ఈ ఫ్యాన్
నీ నాకు
లే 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 సాఫ్ చేయి. నేను తిరగలేను, లే సాఫ్ చేయి. తిరు లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు దొంగ మొహం ధర్నమ్మ కూడా రాలే. సరుకు లేదు సాధ్యమానా?
అది చెప్పినావు కదా.
కల్ది కల్ది కల్ది
ఉంది ఒక సెకండ్ తీయేస్తా.
ఈ ఫస్ట్ బ్యాక్ వచ్చేస్తా అబ్బాయి. ఎవరు రాలేక నేను ఎందుకు ఊరికే అనవసరంగా.
ఎంతసేపు ఉంటే వల్ల.
ట్వంటీ మినిట్స్ రే హ్యాండ్ రైటింగ్ చూస్తావు ఒకసారి. నేను ప్రిన్సిపల్కి అదే కంప్లీట్ చేస్తా. కన్ఫామ్ సరజ్ఞ. ప్రతిరోజు రాయి కాపీ రైటింగ్లు కూడా ఒక్కో పేజీ. అడిగినా వెళ్ళేసి రోడ్లు అన్న ట్యూషన్కి
నేను ఎప్పుడు పోయినా
ఎవరన్నా కనుక్కో, ఎవరన్నా ఉండారా ట్యూషన్ చెప్పేవాళ్ళు.
మోహిత్ కూడా ఈరోజు స్నాక్స్ తీసుకున్నాను. క్లాస్ క్లాస్కి రాలేదు. కారిడార్ ఉంది కదా, ఆడికి పోవాల. ఆడ ఒక వారు ఉంటుంది, ఆడికి పోవాల. ఇప్పుడు ఒకసారి మనం అలా లిఫ్ట్ లిఫ్ట్ కార్డు ఉంది చూడు, దానికి ముందర నీళ్ళు ఉంది చూడు, దాని పక్కన బెంచ్ ఉంది చూడు, ఆడ పోయి స్నాక్స్ తీసుకోవాలా. వాడిని హోమ్ నుంచి మోహిత్ వాడికి ఇచ్చేసిన
ఏం ఏమి ఇచ్చినారు ఈరోజు? మ్యాగీ ఇచ్చినారా? ఏది?
మ్యాగీ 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 వచ్చి టమాటా టమాటా ఇదే మిక్స్ చేస్తారు. నూడిల్స్ అట్లా చేస్తారు.
ఇంట్లో నువ్వు సరిగ్గా తినలా కదా, తినేది నువ్వెందుకు ఇచ్చినావు మళ్ళా?
వాడు హోమ్ నుంచి కదమ్మా, మీ అందరూ
ఎంత ఇచ్చినారు? కప్పుల్లో వేసి ఇచ్చినారా? ప్లేట్లోనా? అవును, ఇంట్లో ఎన్ని చేసినావు పొద్దున? అసలు తినే ఉండలేదా? ఎందుకు తినలా? అంత పొద్దున్న నేను సగించలేదేమో. రోజు లేటుగా తిని అలవాటు అయ్యి హాలిడేస్లో అన్నప్పుడు క్యారీలు వేసుకొని నిలిపోయి ఉండాల. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ చిక్కామని కొట్టండి.
గట్టి కొట్టాలా, మాకు సౌండ్ రావాలా. డైరీ మర్చిపోయినా
హలో,
ఫస్ట్ రాసుకొచ్చిన.
పోరా తల ఆడదు పో, కటింగ్ చేసుకోరా.
వద్దు మా మా ఉండుమా.
ఆడెవరు రాలేదురా స్వామి.
ఎంతమంది వచ్చినారు? ఆహా, అట్లా కాదు, ఇది వాచ్ అవర్స్.
యా
మలక్క మలక్క
అంబా మదక్ మదక్ లేనట్టుండాలి.
ఇంకెవరు ఉండదు. సెకండ్ నెంబర్ ఎవరు వచ్చినారమ్మా?
ఎవరో వచ్చుంటారు.
బా బా బా
బా లేదా బా ఏడుంది, నిద్రపోతుందేమో.
దేడా
అప్పుడెప్పుడో మెసేజ్ చేసింది.
గుండె గుట్టుకు గుండె గుట్టుకు అంత చూడు. బా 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 బా.
అయ్యమ్మ నుండి ఇవాళకి ఎప్పుడో రెస్పాండ్ అయిపోయి ఉంటుంది. కొట్టి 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 పెట్టాలి ఫ్రెండ్స్. మామూలు గుద్దు గుద్దు గుద్దులట్టే బాగా చదువు చదువు అని. ఎందుకు పుట్టినాడో అనిపిస్తుంది అతి బిడ్డ. లైవ్ని లైక్ చేయండి friends, please support my channel. అది లేదు లేరా మదక్క.
అయితే వీళ్ళిద్దరు ఎవరు ఎవరు
ఎవరు ఎవరు మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరు మీ ఇద్దరు?
సపోర్ట్ చేయండి.
ఇద్దరు వెళ్ళిపోయినారు జంపు జలాని.
ఎవరు మీరు ఎవరు మీరు అన్నా వచ్చినారు మళ్ళీ. జంప్ ఆగే జలాని.
జంపు జలాని. ఎవరు మీ ఇద్దరు? చూసేవాళ్ళు ఎవరు? కామెంట్ చేయండి,
ఒక కామెంట్ కొట్టండి.
ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి.
ముగ్గురు
ఎవరు మీరు ముగ్గురు
ఎవరు మీరు ముగ్గురు?
లైవ్కి వచ్చారు?
ఏం పేరు?
హాయ్ అని కామెంట్ చేయండి, మీ ముగ్గురు ఎవరు అని.
బాయ్ కూడా కామెంట్ చేయండి.
లైక్ ఒక్కరే ఒక్కరు.
బ్యాక్ వచ్చేస్తా.
కొంచెం.
ఏమన్నా భయపడిపోతారా యూట్యూబర్లు. Okay friends, bye friends.
మీరు లైక్ కొట్టట్లేదు, ఏమి కొట్టట్లేదు, అందుకని వెళ్ళిపోతున్నాం. Bye bye. సున్నా మెంబర్స్ వచ్చేసారు. మోహిత్ సార్ కూడా పంపించమని
ఏంది?
లైవ్. వాడైతే నిమిషాలు చూస్తాడు. వాడు ఇప్పుడే హోంవర్క్ చేయడు. ముందు నేను అది చేస్తాను, అది చేస్తాను.
ఎట్లా?
కొంచెం టీవీ చూసుకొని
సరే నువ్వు లే నాన్న. Okay friends, bye friends.